నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో సెప్టెంబర్ మాసం ఈ ధనుసు రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది? సో మనకి చంద్రగ్రహణం కూడా ఉంది ఈ మంత్లోనే. ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఈ ధనస్సు వారికి మాత్రం మూడో స్థానంలో గ్రహణం చాలా మంచిదండి. అంటే డేర్ స్టెప్స్ తీసుకోవడానికి, కొన్ని కొన్ని మాట్లాడుకోవడానికి, అంటే ఏదైనా కొంత మూడులో గ్రహణం కాబట్టి ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చూసుకొని చేసుకోవాలి. ఇది డ్యామ్ షూర్గా చూసుకోవాలి. But no need to worry, మూడో స్థాన గ్రహణం చాలా మంచిదని చెప్తుంది శాస్త్రం. అలాగే వీరికి ఈ మంత్ ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత, అంటే ఒక పదిహేనో తేదీ తర్వాత నుంచి ఎప్పుడైతే దశమంలో బుధాదిత్య యోగము అంటారు, అంటే కెరియర్ స్థానంలో ఎప్పుడైతే బుధాదిత్య యోగం పడుతుందో, లగ్నాధిపతి వెళ్ళి ఒక కేంద్రంలో ఉన్నాడు ఎలాగో. ఇక్కడ రెండు విషయాలు మనకి మంచి చేస్తాయి. ఒకటి, ఎప్పటి నుంచో బంధువర్గంలో వారిని వివాహం చేసుకోవాలి, ఒక మంచి పొజిషన్ ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలి. కొంతమంది కొన్ని ఉంటాయి ఫ్యాంటసీస్ ఉంటాయి, అంటే వాళ్ళు చదువుకున్న దానికంటే ఎక్కువ చదువున్న వాళ్ళు, లేకపోతే మంచి బిజినెస్ మ్యాన్ని, కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి. ఆ రకంగా వీళ్ళు అనుకున్న సంబంధం రావడానికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఖచ్చితంగా యోగిస్తుంది. సంబంధానికి ఒకటి, రెండోదేమో ఇక్కడ ఈ దశమంలో బుధాదిత్య యోగం ఉన్నందుకు మెడికల్, మార్కెటింగు, సేంద్రియ సంబంధించినటువంటి విధానంలో పంటలు పండించేటువంటి విషయాలు, ఇట్లాంటి వాటికి చాలా బాగుంది చెప్పాలంటే. ఇక ఫైనాన్షియల్గా కనుక చూసుకుంటే ఆల్ ఆఫ్ సడన్గా వస్తాయనుకున్నది రాకపోవడం, ఇంక రాదులే అనుకున్నది రావడం, ఈ ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ కొన్ని ఉన్నాయి ఇది ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లో. అయితే ఇక్కడ పెద్ద మొత్తంలో పదిహేనో తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు వెళ్ళి కేతువుతో కలుస్తున్నాడో ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఉంది ఇక్కడ. ఒకటి, పదిహేనవ తేదీ నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం ఒక్కొక్కసారి ఒక డిజిట్ కొట్టబోయి ఇంకో డిజిట్ కొడతాం, రాంగ్ వెళ్ళిపోతుంది, వాడిని మళ్ళీ పంపించేస్తాం, లేకపోతే ఇట్లాంటివన్నీ తలకాయ నొప్పులు ఉంటాయి.
లేదంటే వేరే వాళ్ళకి పంపించేస్తాము.
కొంచెం బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చూసుకోవాలి. ఇక్కడ మరి పాజిటివ్ ఏంటంటే ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడం జరుగుతుంది, ఇది పదిహేను నుంచి ఒక నెల రోజుల్లో, అది కొంచెం చూపిస్తుంది. లేదా కొంతమందికి చూడండి, ఏదైనా సాధన చేసినప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఒక అమ్మవారు నాకు కనబడింది, నాకేదో తెలియని ఒక ఎనర్జీ వచ్చింది అంటుంటారు. ముఖ్యంగా అమ్మవారి భక్తులకి ఇదొక చెప్పాలంటే ఒక రకంగా మంచిదే చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ ఈ శుక్రకేతువులు ఆరో అధిపతి కలిసి ఉన్నందుకు లోన్స్ కోసం ట్రై చేసే వారికి మాత్రం పదిహేను నుంచి అంత అనుకూలత లేదు, అది కొంచెం ఆగుతూ ఉంటుంది. అదొకటి మెయిన్గా చూసుకోవాలి. ఇక వీరికి ముఖ్యంగా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయని చేసే ప్లానింగ్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీరు ప్రధానంగా చూసుకుంటే. ఇక వివాహ సంబంధాలు అయితే కుదురుతాయి. అందులో ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, మార్కెటింగు, ఆడిటింగ్ రిలేటెడ్ రంగాల్లోని, కన్సల్టెన్సీ రంగాల్లో ఉండేటువంటి వారు, లా రిలేటెడ్ ఇట్లాంటి రంగాల్లో ఉండేటువంటి వారు అండ్ ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి సంబంధాలు, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వీళ్ళకి వచ్చేటువంటి యోగం బలంగా చూపిస్తుంది. ఇక వీరికి ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇప్పుడున్న గ్రహస్థితి అంత అనుకూలంగా లేదని చెప్పాలి. అందులో ముఖ్యంగా పదిహేను తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి సంతాన సంబంధించినటువంటి అంశాలు ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో. ఎందుకంటే ఏదైనా ప్రయత్నం చేస్తే పదిహేనుకు ముందు, లేదంటే పదిహేను దాటిన తర్వాత ఒక నలభై ఐదు రోజుల తర్వాత వీళ్ళు అటువంటి విషయాల్లో ముందుకు వెళ్ళడం మంచిది చెప్పాలంటే. అలాగే వీలైనంత మట్టుకు ఏదైనా అమ్మవారి లేదా గణపతి ఆలయానికి వెళ్ళి వచ్చినా చాలా మంచిది. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం సిబ్లింగ్ వరుస వాళ్ళతో కొంచెం స్ట్రెస్ ఉంటుందండి వీళ్ళకి, అదొకటి ఖచ్చితంగా చూసుకోవాలి వీరు అది. ఇక ఫైనాన్షియల్గా కెరీర్ పరంగా అయితే మంచి గ్రోత్ ఉంది. రెండు రెండు జాబ్స్ చేయడము, ఏదైనా వీళ్ళు జాబ్ ఒకటే కాకుండా సైడ్ ఏదైనా ఒక business, ఎందుకంటే secondary income, ఎందుకంటే వీళ్ళకి ఎట్లాగో లగ్నాధిపతి ఎప్పుడైతే సప్తమంలో ఉన్నాడో నాలుగైదు నెలల నుంచి సెకండరీ ఇన్కమ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ వీళ్ళకి.
Okay, secondary income,
ఎందుకంటే లగ్నాలు ఆడింది సెవెంత్ కదా, బుధరాశిలో ఉన్న సెకండరీ ఇన్కమ్ ఒక బిజినెస్లో చిన్నగా సైడ్ ఇన్కమ్ వచ్చేస్తుంది వీళ్ళకి. ఇంకొంచెం డెవలప్మెంట్ అవ్వడానికి బాగుంటుంది. కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, కొన్ని ఫ్రాడ్స్ జరగడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
శుభకార్యాల పరిస్థితి గురుగారు అనుకూలంగానే ఉంటుందంటారా?
శుభకార్యాల్లో ప్రధానంగా గృహం కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఆల్రెడీ గృహం ఉండి మనం సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వేసుకుంటాం, అటువంటి వాటికి బాగుంది. వివాహంకి చాలా బాగుంది. పంట పొలాలు, ఇప్పుడు కొంతమంది ఏదో పొలం తీసుకుంటారు, దాంట్లో వాళ్ళు పంట పండించడం కూడా శుభకార్యమేనండి, ఎందుకంటే అది లాభం వస్తే అద్భుతంగా ఉంటుంది. సో అటువంటి వాటికి బాగుంది. అండ్ ఏదైనా కొత్తగా ఏదైనా సర్వీసెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న ఇంటి నుంచే, కొంతమంది ఇంటి నుంచే స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే నాలుగో అధిపతి కేంద్రంలో ఉన్నాడు కదా. సో అటువంటి వాటికి, లేదా వీళ్ళ జీవిత భాగస్వామికి ఏదైనా తన ఏదైనా ఇంట్లో నుంచి ఏదైనా ఆఫీస్ పెట్టుకొని ఇతను సపోర్ట్ చేస్తూ ఉంటాడు, వాళ్ళ అటువంటి వాటికి కూడా బాగుందని చెప్పచ్చు.
ఇంకా స్థానచలనం కలిసి వస్తుందంటారా గురుగారు వీళ్ళకి?
స్థానచలనం కలిసి రావడం అంటే ఒకటండి, లగ్నాధిపతి ఎప్పుడైతే సప్తమంలో ఉన్నాడో, డియోల్ సైన్లో వెళ్ళి కూర్చున్నాడో, ఇదేం జరుగుతుందంటే కొన్ని చోట్ల ఒక దగ్గర ఉండడం, ఇంకొన్ని అట్లా అంటే రెండు ప్లేసెస్లో అటు ఇటు వాటిని చూసుకోవడం కోసం తిరగడం అనేటువంటిది ఉంటుంది. ఒక బిజినెస్ ఒక జాబ్ ఉన్నది అనుకోండి, సాటర్డే సండేస్ ఆ బిజినెస్లోకి వెళ్తాడు, అక్కడక్కడ విజయవాడలో ఏదో ఉంటుంది ఒక ప్రాక్టీస్, హైదరాబాద్లో ఆఫీస్ ఉంటుంది, ఇట్లా ఏదైనా కొంచెం తిరగడం ఇలాంటివి ఉంటాయి.
కొంచెం చంద్రుడు ఎప్పుడైతే మూడో స్థానంలో గ్రహణం పడుతుందో ఇది కొంత సంచలనాన్ని ఇస్తుంది. ఎందుకంటే సప్తమంలో ఉండే గురువుకి కోణస్థానంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇది విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి, ఇలాంటి వాళ్ళకి ఇది యోగిస్తుంది చెప్పాలంటే, not bad ఇది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూడో వ్యక్తి ఇంటర్ఫీరెన్స్ ద్వారా ఏదన్నా చిక్కుల్లో పడే అవకాశం ఏమైనా ఉంటుందంటారు?
అంటే సర్వసాధారణంగా శుక్రుడు అష్టమంలో ఉన్నందుకు మొదటి పదిహేను రోజులు కొంచెం అనవసరంగా అంటే అత్తాకోడల మధ్యన కావచ్చు, ఆడపడుచు వల్ల కావచ్చు, ఒక స్త్రీ మూలంగా కావచ్చు. ఎందుకంటే ఈ లగ్నానికి శుక్రుడు పాపి, ఆయన వెళ్ళి మళ్ళీ శత్రుక్షేత్రంలో పడ్డాడు. ఒక రకంగా షష్టమాధిపతి అష్టమం ఒక రకమైన యోగం మళ్ళీ చెప్పాలంటే. కానీ ఇక్కడ జలరాశుల్లో ఉండేటువంటి శుక్రుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి కొంచెం మనస్పర్ధలు వస్తుంటాయి మొదటి పదిహేను రోజులు కూడా. దాని తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. వీళ్ళు ఎక్కువగా క్యారెట్స్ గోవుకు తినిపించడము, ఉలవలు నానబెట్టిన ఉలవలు తినిపిస్తారు కొంతమంది, లేదా ఉలవలు డైరెక్ట్గా దానంగా ఇవ్వడము, ఇవి మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనము ఇవి చేయడం ఉత్తమం.
సో ఏ పని చేసినా మనకంటూ కొంత అనుకూలత రావాలి, సమాజంలో కొంత పేరు గుర్తింపు రావాలి, పెండింగ్ లేకుండా అన్ని పనులు సాజీ సాఫీగా జరగాలంటే ఏదన్నా మంత్రం ఉంటుందా నిత్యం చదువుకోవడానికి?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి మూడులో గ్రహణం పట్టేటప్పుడు నేను చెప్పేది ఒకటే, ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః చేసుకోండి గ్రహణ సమయంలో. ఓం దుమ్ దుర్గాయ నమః. ఎందుకంటే మనకు ఒక పేరు రావాలంటే ఒకటి ఆటోమేటిక్గా రావడం, లేదా మనం ఒక డేర్ స్టెప్ తీసుకోవడం. ఈ డేర్ స్టెప్ ఏదైతే ఉందో రాంగ్ స్టెప్ తీసుకోకుండా ఉంటుంది గ్రహణం రోజు ఈ మంత్రం చేయడం వల్ల. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ అష్టమ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు మొదటి పదిహేను రోజులు కూడా శ్రీమాత్రే నమః అనే మంత్రం మొదటి పదిహేను రోజులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళ పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.